ఇన్న పగడప్పు రాజా ఓ తల్లి ముత్యాల గన్నదేవి తల్లి లేని పిలగల్లని వేసిండ్రా తండ్రి, తండ్రి లేని పిలగల్లను మమ్మల్ని వేసిండ్రా నాయన్న. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు అవ్వగల్ల నాడు పువ్వు అన్నారు, పాలగల్ల నాడు పాశమన్నారు. అవ్వ కరువైతే పువ్వ కరువు, పాలు కరువైతే పాశమన్నవు కరువు అంటారు. ఎడగాని వాళ్ళని వేసి మీరెళ్ళిపోతిరాని ఏడేళ్ల కొడుకు కలకల కలకల కన్నీరు తీయంగా ఆ మంత్రి మల్లన్న చూసిండు, కొడుక ఎడిసినా నీ తల్లిదండ్రులు ఎవరు, తుడిసినా నీ తల్లిదండ్రులు ఎవరు కొడుక. ఏడవకాని ఏడేళ్ల పిలగాన్ని దగ్గరకు తీసుకున్నాడు. 22 రోజుల బిడ్డను బావగట్టుకోవంగా రాజు మరణ వార్త రాజ్యం లోపల ప్రజవారికి తెలవంగా ప్రజలందరూ వచ్చి కన్నీళ్లు తీస్తున్నారు. అన్నం పెట్టే తాత ప్రాణం బాయనాని కలకల కలకల కన్నీరు తీయంగా ఇప్పటికైనా అప్పటికైనా అండినకుండా ఆగబోదు, సర్కారు పైకము దక్కబోదు, సచ్చిన పీనుగుండ రాదంటారా అని పటపడ అన్నలు 10 మంది కలిసిండ్రు. మేదరింటి పోయి 2 2 4 నిలువులు 6 6 12 వడ్డాలు తీసుకొచ్చి భార్య భర్తలకు తోట పాటలు తయారు చేసిండ్రు. ఓ తల్లులారా, పాడల్ల భార్య భర్తల వండ పెట్టుకొని నలుగురు నలుగురు 8 మంది పాడలెత్తుకోంగ ఏడేళ్ల కొడుకుకు తల్లిదండ్రికి ఏనాడు అగ్గి పట్టు అని అగ్గికుండ చేతికి ఇయ్యంగా గోవింద గోవింద అని పాడలెత్తుకొని విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట, వారి వైపులో వేసిన మరి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి మెత్తతో వేసిన మన మట్టి బొమ్మలంట, రెండు మాయ దేవులంట.
అయ్యయ్యో విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివశివ అన్నదమ్ములంట, వారి వైపుతో వేసిన మరి
మట్టి బొమ్మలంట రెండు
మాయ జీవులంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి మెత్తతో వేసిన మన మట్టి బొమ్మలంట, రెండు మాయ దేవులంట.
మేడలున్నాయని మిద్దలున్నాయని కొంత మురియవాకే మనసా కొంత మురియవోకు.
గాయములోడత్తి తోలకపోగా మేడలు రావంట, మరెంబడి మిద్దలు రావంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంత మురియవాకే మనసా కొంత మురియవోకు.
గాయములోడత్తి తోలకపోగా మేడలు రావంట, మరెంబడి మిద్దలు రావంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి వైపుతో వేసిన మన మట్టి బొమ్మలంట, రెండు మాయ దేవులంట.
చేతుల దైవం ఉన్నంతసేపే
కాకి బలగమురా నరుడా, కాకి బలగమురా, కరిపడ్డంట ఎవరు రారి అంట, మరెంబడి ఎవరు కూసడంట.
చేతుల దైవం
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఇక ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో
ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యలేరయ్యా, హక్కు మళ్ళా అడగరాదయ్యో.
తల్లికి ఇచ్చిన అతడే తిరిగి రాడయ్యా.
ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
ఊరికి దూరం బాగాన మూడు బాటల కాడ దిమ్ముడు వెళ్ళాలి అయ్యంగా 4 మూలల్ల 4 వీధికిల్ల బియ్య విడిచి పెట్టిండ్రు. 4 రూపాయలు ఇళ్ళ విడిచి పెట్టి కొడుకా వరహాల రాజా, నీ అమ్మయ్య బాగా తీరుతున్నది కొడుకో, ఆఖరి పిలుపు విలువ మనంగానే అగ్గిగుండ చేత పట్టుకొని కన్న కొడుకు ఏడేళ్ల వాడు వరహాల రాజు తండ్రి వేడిగా చెండు, తల్లి వేడిగా చెండు. ఓ నాయన బలరాములారా, నీ ప్రాణం మాయనా, అమ్మ నువ్వు వెళ్ళిపోతున్నావా, అమ్మ మమ్మల్ని ఎవరి చేతులు పెట్టిపోతున్నవే తల్లి ముత్యాల కన్నే. నీ తోడ పుట్టినోళ్ళు నీకు అన్నదమ్ములు మాకు మేన మామలు లేరే అమ్మో. నీ తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు పెద్దమ్మలు లేరు. ఇప్పటికైనా అప్పటికైనా అందరూ 10 రూపాయలు దగ్గర లేకున్న పాలల్లో బలగవన్న ఉండాలని అంటారే అమ్మా. అమ్మ మమ్మల్ని ఎడగారి పోతలేసి ఎనిమిదిలో పిల్లి కూరలు వేసి పోతున్నా అని కన్న కొడుకు కన్నీళ్ళు తీయంగా మంత్రి మల్లన్న నా కొడుకు ఏడవకారి పిలగాన్ని దగ్గరికి తీసుకోని అటు అడవి లోపల కనకలమ్మ బండ మీద 2 కట్నాలు వేసి జోడు కట్నాలల్ల భార్య భర్తలు వండబెట్టంగా కన్న కొడుకు చేత తల కొరువు పెట్టిస్తున్నారు. ఓ తల్లులారా, అగ్గిలో అగ్గి లోపల తల్లిదండ్రి ఆత్మలు దగ్నమైపోతున్నాయి. కోటి వేల జనులు ఎనకకు మర్రి గంగ ఒడ్డల్ల వై తానం ఎత్తున్నారు. మంత్రి మల్లన్న ఇద్దరు విలగల్ల పట్టుకొని గంగ ఒడ్డల్ల వచ్చిండు. 7 ఏళ్ల కొడుకు తానం పోసిండు, 22 రోజుల బిడ్డకు తానం పోసిండు. సన్నిళ్ళల్ల తానం పోయంగానే క్యావంట క్యావు కూతలు పెడుతున్నది. పాల కొరకు ఆ బిడ్డ పాతులాడుతున్నది. బిడ్డ అని తల్లి లేపాయ 22 రోజుల నాడే తల్లిదండ్రికి దూరం అయిపోతుంది ఆ బిడ్డ అని ఆ బిడ్డను బిగ్గర పట్టుకొని ప్రజవారి ఎంబడి భవనాలకు రావంగా ఇంటి కాడ సాకలు రాజన్న తల్లి పోడవ కాడ రాజు పోడవ కాడ దీపం ముట్టియంగా వచ్చిన ప్రజలు వచ్చినట్టుగా తెచ్చిన పూలు తెచ్చినట్టుగా దీపము కాడేసి దండం పెడుతున్నారు. ఒక్క రోజు, 2 రోజులు, 3 రోజులు నాడు పక్షిదానం ఎత్తున్నారు. 3 2 5 రోజులు నాడు పక్షిదానం, 5 4 9 రోజుల్లో చిన్న కర్మ వేస్తున్నారు. అగో 11 రోజుల్లో పెద్ద కర్మ జరుగుతున్నారు.
ఉన్నారయ్యా ఓ పెద్దలారా. భార్య భర్తల పేరు మీద మంత్రి మల్లన్న కర్మలు జరిపిండు, కాండాలు జరిపిండు. ఆ భార్య భర్తల రుణం ఏనాడు తీరిపిండో ఆ ఇద్దరు విలగల్ల పట్టుకొని భవనాలలో ఉన్నాడు. ఏం ఆలోచించుతున్నాడు మల్లన్న? ఇప్పటికైనా అప్పటికైనా అంటారవ్వలారా, ఆడదాని చేతుల అర్థం ఆగబోదు, మగవాని చేతుల పిలగళ్ళు పెరగరాట. ఊరు గడపడ బానా ఏడు కమ్మల గుడిసె లోపల నా భార్య వీరలచ్చమ్మున్నది, నా భార్య బేటి పోయి పిలగల్ల దాదు అంటనాని ఆ కొడుకు వరహాల రాజును బిడ్డ చంద్రాల దేవిని పట్టుకొని ఏడు కమ్మల గుడిసె కాడికి పోతున్నాడు సుంకరి మల్లయ్యో. ఎట్లా పోతున్నాడు? మల్లెలు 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 నాగ మల్లెలో యమ్మ తీగ మల్లెలో యమ్మ. నాగ మల్లెలో యమ్మ తీగ మల్లెలో యమ్మ. వాడలు ఎల్లవట్టన నాగ మల్లెలో యమ్మ తీగ మల్లెలో యమ్మ. అయ్యో గుడిసె ఉన్న పేటికాట నాగమల్లేలో యమ్మ తీగ మల్లేలో యమ్మ. అయ్యో మల్లయ్య ఓట ఉన్నడే నాగమల్లేలో యమ్మ తీగ మల్లేలో యమ్మ. ఇద్దరు విలగల్ల పట్టుకోని తనాతన్ తనాతని ఏనాడు సుంకరి మల్లన్న గుడిసె కాడికి వస్తున్నాడు. అయ్యో బామరావే బామ బామ వీరాలద్దు. అయ్యో బామరావే బామ బామ వీరాలద్దు. బామ వీరలచ్చమ్మ, ఏ లచ్చియే బుజ్జి,
ఎవరి బాడు కావురా,
నీ పాడుకోవే,
నీ బాడు కావు. ఏ బుజ్జి,
ఎవరి కుక్కల కొడుకురా?
నీ కుక్కల కొడుకేదా?
అడిగే కుక్కలు పాడుగాని ఇంటికి మన టెంట్ వేసుడు భయం రా.
అది ఎవరో అనుకుంటాను.
ఎర్ర కుక్కలు, కర్రె కుక్కలు, పొట్టి కుక్కలు, ఊరు కుక్కలు, బొచ్చు కుక్కలు అన్ని అత్తానే తడకని దొబ్బుతానే పోతానే.
నిదానికి ఆశపడతాను బొక్కలకు.
అడిగే బొక్కలాశకు బొక్కలాశకురా.
మరి అంతగానో ఎందుకు అనుకుంటారు ఆ బొక్కలు?
ఏ బుచ్చగా రా బుచ్చగా,
ఏ
బుచ్చగాలుస్తా వస్తారా నీటికి?
ఏ రికాము లేదు బాడుకావు. ఫ్రీ బస్సులు వచ్చినట్టే
ఎవరెవరు వస్తుర్రే? ఎవరెవరు వస్తుర్రు?
ఎవలాడు పోతారు లింగం కాదు తెచ్చి మందు పోతున్నారు కూర్చో మెడలేసుకొని ఎవలాడు రాజన్న జోగన వాడత్తాడు, సమ్మవ సారవ జోగన వాడత్తాడు, మధ్య పోషవ జోగన వాడత్తాడు, ఇక పెన్నం చచ్చిందని వాడత్తారా.
పిల్లలు చచ్చిన నువ్వు పోదురా.
నేనేందుకు పోతారా పాడకావు?
ఆ సంసారం అన్న నిలబెట్టిందని అయితే మరి నీ సంసారం చిలక పట్టుకునే పోతాను.
నా సంసారం ఎటు పోతుందిరా? మా ఆయన పెయింట్
ఏ
నీ ఆయన
భయంచ తేకాలమైన విలువట్టి గుడిసెల ఏం మాట్లాడతానో ఏమంతోటి మాట్లాడతానవే?
ఈ అనుమానం లంచ కొడుకు పిల్ల మీద అనుమానం పొద్దుగాల 10 మంది వేస్తావాలి పాడకం.
పత్తి మంది కాదు, గడ్డి మంది తాగాలి.
గడ్డి మంది అయితే దానికి ఏ ట్రీట్మెంట్ లేదు,
అది స్పానియా.
నీకు అదే ఎప్పటి గడ్డి మంది గడ్డి మంది అంటాను, గడ్డి మంది ఎప్పటికి పట్టుకొని చూస్తాను, తాగి చూస్తాను రా.
డైరెక్ట్ ఓడి. ఏ జోలు చూసినా గడ్డి మంది జోలు ఇక్కడ. అయ్యా
ఏ లచ్చే, నీ మొగన్నే
ఎవరిరా ఇక నాకు మొగరం ఎక్కడ మొగరం పాడు అడ్డది, మొగరమో మొగరమో నా ఇగురము
ఏ
ఏడి కమ్మల గుడిసెల ఏ మొగరం ఉన్నదా అని నేను అనుకో. మొగరం ఇదే
నడి మోగరం నడి మోగరం అని అనుకో.
పాల మొగరమా పోతుందో తెలియదు, అది ఎట్లుంటుందో నాకే తెలియదు.
ఇక అది పెట్టలే గుడిసేనా, ఏడు కమ్మల గుడిసే.
ఇక ఇందిరా మిల్లు వస్తుందంటే కట్టుకున్నా పట్టరాదు
ఇది మూలగొట్టి కాదు కట్టుడే, పిల్లారు లేసుడే, వచ్చేవారం ముగ్గు పోసుడే.
అంతేనా?
సాంచన అయింది.
మా ఇంటి ఆడికి దానికి అవున కూడా కావచ్చునా?
ఏ ఎవరనుకున్నావే?
నా మొగుడున్నప్పుడు సప్పచేది కళ్ళు పోతాడు, నా మొగుడు ఎటన్నా పోయి చూసి తీయటి కళ్ళు పట్టుకొస్తాడు. తెలుగంతలట్టి సిల్కో తెలిగేసిన కొండవయ్యా గౌల గౌరయ్యో,
వానికి ఎప్పుడో సైగ చేసిన ఆ గౌన్ల కూరయ్య పుట్ట మీద పొట్టినాటి కళ్ళు తెస్తే ముమ్మాటి కళ్ళు తాగి ముడ్డి వాళ్ళ తాగి గౌన్లలో తింటున్నావా? డోకిలికే గౌన్ల జోలికి పోకు, గాల్లె కత్తి తీస్తారమ్మా.
అది ఎట్లుంటుందో
ఏ
ఆ గాలిల కత్తి గాలిల కత్తిలలో వెనకకెళ్ళి తీస్తారు.
అంతేనా?
ఏ వీరలచ్చమ్మ, నీ భర్త నచ్చిందే, నీ భర్తను, నీ భర్తనే.
ఎవరు అయినా మా ఆయన వస్తే నన్ను చిట్టి అని పిలవపోవునా?
ఇంకా నువ్వు సిక్కువేరా నీ పూల తక్కి వాళ్ళుగా.
రేపు మాపైతే
రేపు బాబాయ్ పింఛనొస్తుంది కాదా నీకు? ఇంకా
అంతే.
ఏం చిట్టి బావా నువ్వు?
సిక్కివేరా నువ్వు?
ఏ బుజ్జి, ఏ అమ్ములు, దా ఎల్లు
నువ్వేనా రండి వస్తున్నా, నేను వెళ్ళన్నా.
పండు ఎల్లకు పండు లోపల
వేంచేయి.
అందరూ ఇచ్చేసిర్రా?
ఏ చిట్టి,
అందరూ ఇచ్చేశారు.
రాజన్న వచ్చిండు, సత్యన్న వచ్చిండు, సంపదన్న
నీ అవ్వ నీకు సిగ్గులేదు, దానికి మానవ లేదు.
ఏ బుజ్జి,
వచ్చిండు, రావమ్మ మెరుపుతీగా.
వస్తున్నానండి.
బుజ్జి అంటే నీ బిడ్డారా?
నా పెళ్ళవు రా పిచ్చోడా.
చిట్టపట చినుకులకు ఎడదిన్నవరో రాత్రి, ఎడవన్నవరో రాత్రి. ఆ చిట్టపట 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 చినుకులకు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవన్నవరో రాత్రి. అడవైందే రాత్రి, చూడవైందే రాత్రి. అయ్యో కలమంబాయే కలమంబాయే కలమంబ కరంకులాయే ఎడదిన్నవరో రాత్రి.
నువ్వు ఎడవన్నవరా రాత్రి,
ఇదే కనబడతలేదు.
నువ్వు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నురా రాత్రి, నువ్వు ఎడదిన్నవురా రాత్రి, నువ్వు ఎడవన్నురా రాత్రి. నమ్మి వచ్చిన దాన్నిలో నగం చేయకోరావయ్య, నువ్వు మోసం చేయకోరావయ్యా.
ఇది
శాంతమ్మ కిర్ర గింటికి
అలా దొర్రా నీ దరిద్రం నీ శనేశ్వరం ఏమన్నా ఉంటే పోతుంది.
ఏంటిదే?
అట్లా కాకపోయినా స్వర్ణగిరికి వేదంత పుణ్యం ఉంటుంది, సురేంద్రపురికి వేదంత పుణ్యం ఉంటుంది.
సురేంద్రపురి.
ఇళ్ళకెళ్ళి పోతున్నారా?
ఈ పోయి మళ్ళీ పోతే సురేంద్రపురి ఆరా.
ఇళ్ళకెళ్ళి పోతున్నారా? ఇవన్నీ తిరిగినట్టుకుంటారా నీ దవడ దగ్గర వాడ.
మొన్న తిరిగి రాలేదు ఇవన్నీ.
బాబా వీరలచ్చమ్మ, ఎవరనుకోని మాట్లాడతానో గుడిసెలుండి
ఏమండి
అక్క పెరట్ల నక్క పూసుకుంటూ
నీ అక్క మక్క మీరట్ల నక్కోల పూసుకుంటా గుడిసెల్లో ఉంటాను ఏంది? అలా నేను శుభ
ఏ పుట్టిదిలో తింటావు?
నిన్నేమన్నా అంటానా అనేమో కీకలు పెడతాను ఇలా పళ్ళ కీకలు
ఏమండి నువ్వే వచ్చినావా అండి?
అంటే నేను లేకముందే పడతానమ్మా.
మందపాలెం చూసుకొని కుక్క మరిగిందాడు అంత మీ మందేనే మురగరా ఇక మీరు.
ఇక మంద కాకపోతే
నేను ఎవరో వచ్చిర్రు అనుకున్నా, సాకలోడన్నా మంగళోడన్నా గౌలోడన్నా ఇవన్నీ మనసులో పెట్టుకోకురా లంజ కొడుకా.
ఎవరెవరు వస్తుర్రు? చక్కదనం సంక్రాంతి
ఇవన్నీ మనసులో పెట్టుకోకరా లంజ కొడుక.
దిక్కువైన ఉండాలి. లజపడి కట్టేవాళ్ళంటే
లంజ కొడుకు అంటే నువ్వు ఫీల్ కాకు, ఫీల్ అయితే ఫెయిల్ అవుతావు. లంజ కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు.
సరే
నువ్వేమంటావు?
అయినా
నువ్వేమంటావు? లజముండా అంటున్నారు.
పెద్ద మనిషి బిడ్డ అన్నట్టు
గట్ల
లంజముండ అంటే పెద్ద మనిషి బిడ్డ అన్నది అట్లనా?
నువ్వు గట్ల పిలవాలి.
బాబా వీరలచ్చమ్మ, ఏయ్ ఏయ్ కడకబెట్టిగా,
దీనికి ఏం పుట్టిందో
ఏయ్ తడక తడక పెట్టి లోపలికి రా.
ఏముంటుందే
ఆగు
దీన్ని అప్పుడు అడిగాడు.
నడువు.
నువ్వేనా మనిషివేనా?
అగో
అర్థమైంది
అయ్యా కుక్కలు తయారు పెట్టమంటున్నాడు.
కుక్కలు ఊరగాళ్ళ కుక్కలు వదలకాళ్ళు తిరుగుతానే అవన్నీ ఇంట్లోకి వస్తాయని తడక దగ్గర పెట్టమంటారు.
నీ పరపంట వలగా ఈ పంట వంట తనకు పెట్టమని.
ఇక రావే, ఇక రా నీకు ఒక శుభవార్త.
ఇవాళ ఏ వారం?
శుక్రవారం
శుక్రవారం మహాలక్ష్మి దేవికి ఒక్క పొద్దు
ఏ బేస్తారం ఇంకా శుక్రవారం కాలే.
తెస్తారు కదా.
అలవకప్పుడే శుక్రవారం అంటే
శుక్రవారం రా,
శనివారం వారి
శనివారం పుట్టుతుందిరా.
శనివారం కాదు, శుక్రవారం అయిపోయింది.
అలవకప్పుడే నీ మోకాలు తెలుస్తలేవురా.
అయిపోతుందిరా, ఈడెక్కడో ఉన్నాడు.
శుక్రవారం మహాలక్ష్మి దేవికి ఒక్క పొద్దు దీపం ముట్టించిన తిరుపతి వెంకన్న, కోడలి మల్లన్న, మా నాయన
రేపు శనివారం, ఆదివారం, సోమవారం నీ నాయన ఎక్కడా? నీ నాయన ఎన్నడో?
సచ్చే సచ్చే సాడు చచ్చే.
ఎవలాడు రాజన్నరా,
రాజన్న అయితే ఏంది?
రాజన్నకు దీపం ముట్టించుడే.
దారుణమైన నువ్వు. సరే, మంగళవారం, బుధవారం
మంగ కొండగట్టు అన్న, బుధవారం వదల మల్లన్న, సాయిబాబా.
బేస్తారం, ఇక మళ్ళా శుక్రవారం వచ్చే. మరి ఈ బాబు అన్నాడు.
ఈ లక్ష్మి బంద్ ఇక
బాబా వీరలచ్చమ్మ, శుభవార్త చెప్పడానికి పురుగులు పడ్డాయని వచ్చా తాండ్రకి చూస్తుంది.
ఏం చెప్తావు? శుభవార్త చెప్తావని చెప్పాలి.
చెప్పాలి ఏమని?
నేను చెప్పాలా లేడీస్?
ఏమని?
ఏమండి శ్రీవారు, నేను ఇప్పుడు ఒకటో నెల నాకు రెండో నెల సీట్ ప్రెగ్నెన్సీ.
నీకంత సినిమా లేదు, పెగ్గేస్తావా?
తెచ్చిండు బామ్మారి, అప్పుడే తెచ్చిండు, అక్కడనే పెట్టిండు బిల్డింగ్
ఆయన అప్పటి సందర్భం మాట్లాడు సైగ చేస్తాను.
ఇక ఈ ముసల్తనానికి వాడు అంతకు నోసుకున్నాడు, అవసరం వాడు అన్నట్టు ఇంక ఈ ముసల్తనానికి అంటావా?
మీద.
చిముండ కొడుక శుభాని కావు నీ మీద మనం ఏ చేదు
ఏం పుట్టిందే
నా బతుకాగం వేసిండే నావా ఓ నాయనా, ఇక ఇది కూడా నాకు పోరగాళ్ళు ఉడుతున్నారే, ఎక్కడో సెకండ్ సెటప్ పెట్టిండే నావో.
గాడి గుడ్డ
నీ గుడ్లు పాడుగా ఓ పాడుకావు, నీ గుడ్లు సిగుడ్లు కానికి రాత్రం దావర గుడ్లు. మళ్ళోసారి వాడకత్త నీ కేసు కేసు అంటే నీ గుడ్లు మొత్తం సిగుడ్లు కావాలి పాడకావు.
నువ్వు ఎట్లా తత్తవే? నువ్వు ఎట్లా తత్తవు?
కాదు ఎందుకు లేవది?
నీ గడలెత్తదే కాదు.
ఎది కూడా నాకు పోరగాళ్ళు పుట్టరాని ఎక్కడో సెకండ్ సెటప్ పెట్టి ఎన్నో చిన్నిళ్ళు కట్టి నాకడికి
ఈ ఉన్న గుడిసెకే కమ్మలు దిక్కులేమని వాడేస్తాడు. ఇంకేమో చిన్నిల్లు కట్టి సెకండ్ సెటప్ పెడతాడా?
మరెవలాలు మరెవలాలు
అక్కడ
బాబా వీరలచ్చమ్మ, ఎవరు అనుకుంటారు?
మరెవలాలు ఎవరు నాకు తెలియదు.
ఎవరంటే నీకు తెలియదా అని. బాబా రాజాన రాజు పగడంపు రాజు చచ్చిపోయిండు. ఆ తల్లి ముత్యాల గండదేవి చచ్చిపోవంగా వాళ్ళు కన్న కొడుకులు నా చేతులు పెట్టిండ్రు, వాళ్ళు కన్న బిడ్డలు నా చేతులు పెట్టిండ్రమ్మా. ఓ కొడుక మల్లన్న మేము వెళ్ళిపోతున్నాము, నా పిల్లల పైన వారి చేతులు పెట్టి భార్య భర్తల మరణము కావంగా ఆ కొడుకు బిడ్డను నేను పట్టుకొని వాళ్ళ దానం సంస్కారం చేసి వాళ్ళ కర్మల కాండలు తరిపిన బాబా పిలగల్ల పట్టుకొని వచ్చిన. ఎంతైనా ఆడదానివి కాబట్టి పిలగల్ల దాదాలి, ఈ పిలగల్ల పెంచల్లమ్మా.
మగబాయి కానీ నా చేతిలో పెరగదు.
మొగబాయి కాని చేతుల ఈ పిల్లలు వెరగరమ్మా. వీరలచ్చమ్మ, నువ్వు ఆడదానివి కాబట్టి ఈ పిలగల్ల నువ్వు దాదాలే. నేను మొగోడిని పిలగల్ల పెంచుడు నా తరము కాదు. రాజ్యదేశం నేను కాపాడుకుంటా, రాజ్యాన్ని చూసుకుంటా ఉంటా. నువ్వు ఈ పిలగల్ల దాదల్లమ్మా.
సరే మంచిది రాదా, పిల్లగల్ల తీసుకువచ్చి నా చేత పెడతాను బాబారాజు పౌడంపు రాజు ఆ తల్లి ముత్యాల కన్న మరణమైందమ్మ. తాగుకుంటే పుణ్యం బావ, చంపుకుంటే పాపము బావ. ఈ పిల్లగల్ల పేరు ప్రఖ్యాతికి తీసుకువచ్చి మన పేరు నిలబెట్టుకుందామమ్మా. నందాయి 4 ఏళ్ళు బ్రతికింది క్రియ గాని, పందాయి 10 ఏళ్ళు బ్రతికింది క్రియ గానన్నారు. అని ఇద్దరు పిలగల్ల తీసి ఏనాడు కనుక వీరలచ్చమ్మ చేతుల్లో పెట్టంగా సరే మంచిది నాదే కొడుకును సారి పెంచి పెద్ద ఎత్త, ఈ బిడ్డను పెంచి పెద్ద వేస్త గాని మనది ఏడుకమ్మల గుడిసెనానా దెబ్బెత్త ఉడిసన్నట్టు, వాన కొడితే బురబుల, ఎండ కొడితే గలగలన్నట్టు ఏడుకమ్మల గుడిసెల్లా ఈ పిల్లలు బ్రతకరయ్యా. రాజుగారి ఇంటి కాడ ప్రాణానా అయ్యో ఏడేడు మేడలు నా ప్రాణనాథా. ఏడు కమ్మల గుడిసె లోపల పిలగల్లు వెతుక ఓరు నాదా. మరి ఇక్కడికి దగ్గర రంగు రంగుల మాలు రంగు సురుడీల మాలు అద్దాల గాలి మేడల్ల పిల్లల అయ్యా. అన్నమోల సర్పంచ్ అన్నడు మా తుంగరి మల్లన్న భార్య బలితరి ఏకవాయి పిలగల్ల కట్టుకోని భవనాల బయటికైనా వాళ్ళు బయలుదేరిండ్రు. ఇక్కడికి
నా దేవావో
వాళ్ళు వస్తా ఉన్నారే.
నా రామావో నా దేవావో
ఇక్కడికి దగ్గర
నా దేవావో
రంగు రంగుల మాలు రంగు సురుడీల మాలు సూరదించి కట్టిన సుందరగిరి మేడల్ల కట్టిండ్రు. మేడలాలు
నా దేవావో. అమ్మా ఎవడాడక
నీ తపాసి ముఖానికి తాళు పెట్ట.
ఇదేందా ఎంత పిల్లగా ఉన్నది?
ఏంటిదే
తెలవ నీకేం తెలుస్తుంది? నడవకల్దానా అది పాలగస్తే
పాలిస్ బండి మనదేమో ఇంటికాడ అంత ఎర్రమన్నే దుబ్బల పోయిన బాప
ఇది దుబ్బల పైన బాపతే
అనుకుంటారా అది?
అయ్యి అటు తిరిగిందిరా వాడుకోవరు రాజుగా.
మరి అంతగానో ఉరుకుతావుగా పాలకచ్చ మీద
మెల్లగా నడితే గద్దెల గుర్రమైనట్టే ఊరుకుంటే
కానని ముఖానికి కాడ కప్పప్పైందట. రాజుగారి భవనాలకు వచ్చిన వాళ్ళే
ఓ వాడుకో,
ఏందే దిక్కులేకుండా పాడుకోవటం
ఒక్కటే ఉరుకుడు కాబట్టి జారదు అయిగా కాదు.
ఓ రాజుగా, గా గా భీష్మాచారికి ఫోన్ చేయరా, దావతారికి
నడవకల్దానా ఎందుకే డాక్టరే నడవకల్దానా ముఖం మీద
ఓ సూదేసిపోతారు రా, ఫోన్ చేయరా.
చేసిన
ఏమండి ఇదేనా మంగళ?
ఏందే? ఏ మంగుల కాదు బంగులనే,
చిలికలు పాయిరాలు సుక్కకోలు బొల్లుకోలు సీతువలు ఇవన్నీ డిజైన్సా?
ఇవన్నీ డిజైనే.
చెర్లగట్టలేదే కొంప, ఇవన్నీ డిజైన్స్.
డిజైన్సా? అయితే ఇప్పుడు ఈ ఇల్లు మనదన్నట్టేనా?
సీతువల్
అగో రాజు
మీది ఎట్లయితుంది?
రాజుగారి పిల్లలు పెద్దోళ్ళు అయ్యే వందకు మీది.
అంతేనా? అయ్యో నేను ఎప్పటికీ ఇన్నే ఉండే కావచ్చా అని ఓ బాడుకొని ముంగట నడువనా? నేను వెనక గుడిసె అగ్గిపుల్ల అంటూ పెట్టచ్చిన కాదురా.
ఓ లాంజముండా గుడిసెలు కాల పెట్టచ్చినావే.
మళ్ళీ ఎడవై పంటవే.
నేను ఇన్నే ఉండు కావచ్చు అనుకున్నా.
లేదు లేదు, పర్మనెంట్ కాదు, టెంపర్వరీ.
టెంపర్వరీ అనేది. అరే మంచిది నాదా, నీకన్నా మళ్ళీ నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు నాదా, నాకన్నా ఎక్కువ నీకెవరు లేరయ్యా.
అగా టెంపర్వరీనా?
కత్తిరి కాడికి పోయి నువ్వు ఏనాడు రాజ్యమేలు దేశమేలు వల్ల ఓల సుంకరల్ల మల్లన్న పోయి బంధు కుడి చేసుకొని రాజ్యమేలుతున్నాడు. ఏడంత్రాల మాల మీద లచ్చమ్మ కొడుకు వరహార రాజును ఆకు పాఠశాలకు పంపిస్తున్నది. ఆకు లోగిళ్ళ లోపల ఆడవిల్ల చంద్రాల దేవిని పట్టుకొని సాది పెంచి పెద్దయ్యంగా ఇంత ఇంత బాలరా బాలవరగా పట్టణ. ఒక్క నెల బాలరా ఇక బాలవరగా పట్టణ. 7 నెలల బాలరా, 7 నెలల బాలరా చందురాలా దేవిరా.
7 నెలల బాలరా
7 నెలల బాల 7 3 10 11 2 12 ఏడాది బిడ్డ. ఈ అమ్మ అంటా ఉన్నది, బాబు అంటా ఉన్నది, తాతమ్మని అంటది.
తలుపు గొల్లం పట్టణ.
ఉడికి ఉడికని కూరలు రుచిగుంటాయాట, చిన్న పిల్లగల్ల మాటలు బహుముద్దుగుంటాయాట. ఆడపిల్లల తోట కూర పెరిగినట్టు పెరుగుతారాట. ఆడంగా పాడంగా బిడ్డ చూసిన రెండేళ్ల బాల ముద్దుగా మూడేళ్ళు నడవంగా నాలుగేళ్ళు ఆకు ఆట పాటలతోటి 5 ఏళ్ల బిడ్డ పెరుగుతున్నది చందురాల దేవి. 5 ఏళ్ల బిడ్డలు వేసింది వీరలచ్చమ్మ. కన్న ప్రేమల కన్న సాదుకునే ప్రేమలే గొప్పగుంటాయాట. 5 ఏళ్ల బిడ్డలు వేసింది ఆ కొడుకు వరహాల రాజు. ఆగు 12 ఏళ్ల ప్రభుత్వుడైతున్నాడు. పాఠశాలకు పోవంగా తల్లిదండ్రి కోటులకు దండం పెడుతున్నాడు.
ఓహో
మళ్ళా రావంగా దండం పెట్టి లోగిళ్ళ కచ్చి వీరలచ్చమ్మ చేతుల్ల కమలమన్నం తింటున్నాడు. ఆగో సుంకని మల్లన్న చూసినవా అబ్బా నా భార్య వీరలచ్చమ్మ చూడు ఆ కొడుకును ఆ బిడ్డను ఎంత ముద్దుగా చూసుకుంటున్నారు. వీరలచ్చమ్మ అటువంటి సాది పెంచి పెద్ద ఎత్తంది. ఆ తల్లి చూసినవా మరి ముత్యాల గన్న పిలగళ్ళను పెంచి పెద్ద చేసి నా పేరు నిలబెడుతుంది భార్య అని సంబరపడ్డడు మల్లన్న, సంతోషపడ్డడు. 5 ఏళ్ల పొద్దుకు వీరలచ్చమ్మకు ఏమి వినాశ బుద్ధి ఉడుతున్నది చూడుండ్రి ఓ పెద్దలారా.
రాజుగారి భవనాలన్నీ తిరిగే వరకు.
రాజుగారి భవనాలు మొత్తం తిరిగటల్లకు చూసిన మేడలు చూసింది, మిద్దెలు చూసింది, కళ్ళు తిరిగిపోతున్నవి. అబ్బా రాజుగారి మేడలు ఎంత ముద్దుకున్నవి. ఈ మేడల్లా తల్లి దొరసాని ముచ్చాల కన్నే ఎక్కడ ఎక్కడ ఏమి దాచిపెట్టుకున్నదో ఒక్కనాడన్న నిన్ను చూడపోతే ఇయ్యల్ల మేడలు మొత్తం తిరిగి మిద్దెలు మొత్తం తిరిగి ఎక్కడే ఉన్న ఎరుపులాడుతనా అని ఆగో వీరలచ్చమ్మ ఆగో మేడలెక్కుతున్నది ఆ వీరలచ్చమ్మ.